ఓ, యా చేయలు పెట్టింది నువ్వు ఇంతమంది ఉంటే నేను వస్తానన్ను.
వెళ్ళరా ఇంట్లోకి.
ఓ, నేను వస్తాను నీ జతకో. యాడ చేయలు పెట్టింది నువ్వు? నేను చూస్తే.
నువ్వు చీర పెట్టి చీర ఇగో ఈడ.
ఓ, ఎత్తుకొని వెళ్ళిపోతున్నా అది కూడా.
ఏ దాసరముండా ఇప్పటికి మన స్వామి స్వామి. మాత్రము మాత్రం అసలు తెలుసల్లే, మామూలు తెలుసల్లే, సంసారం తెలుసల్లే, మగి మాత్రం కడుగురి అమ్మ.
శరణు కోరితి నిన్ను అతమ్మా, నన్ను కరుణించి కాపాడు అతమ్మా. శరణు కోరితి నిన్ను కాపాడమని నన్ను, శరణు కోరితి నిన్ను కాపాడమని నన్ను, కొట్టద్దు తిట్టద్దు కొట్టదు తిట్టరాదు మేలొద్దు నాగమ్మ దొరసాని నాగమ్మ, శరణు కోరితి నిన్ను అతమ్మా, నన్ను కరుణించి. మీ అన్న కోదరమి నీవే నా కోడలమి, మేలైన కోడలమి ఏరే కోరి తెచ్చి మోసము చేసితివి నా ముందు మోసితివి, శరణు కోరితి నిన్ను అత్తమ్మా, నన్ను కరుణించి.
ఏమిరా?
యాగుతమ్మా యాగుతమ్మా.
నా వీడప్పా? నా ఇల్లాలప్పా?
అయ్యో.
నీ గుట్టలోడికి నా సాడు, నీ ఎంటికలోడికి నా సాడు,
మాది ఏడా? మాది ఏడా?
నీ బోటోడికి నా సాడు. ఓడలేరా? ఏమన్నా చూసుకున్నావు ఇట్లా? ఏయ్, ఏ దాసిముండా, ఇప్పటికైనా కింద మస్తు వెళ్దా. ఎంత మాత్రమా?
సర్లేమ్మా.
గుండదాన గులాబీ దాన ఓ గుండదాన నాయన.
పెట్టుకో పెట్టుకో.
ఓ, యాడ పెట్టుకోండి నువ్వు కరెక్ట్గా.
కళ్ళు పడుతుంది, పెట్టుకో.
పెట్టుకో మీ వాళ్ళకి పెట్టుకోరా అట్లా మీ వాళ్ళకి పక్కూరోళ్ళకి. ఏమే కుసా లే కుసా ఉండరా.
అత్తమ్మా. ఇప్పుడు టైం అయింది.
ఏమిటికి లే కుసా కుసా లే కుసా కుసోవే.
పంపిస్తున్న నువ్వు కడిగేస్తావా?
నేర్చుకోండి నా సూత్రం ఇట్లా కొడవ మాదిరి కూర్చోమంటే కూర్చోవాలి, లే అంటే లేలా.
ఓ లేంటి లేలా ఏమంత కుసును కొమ్మటి పనుకునే రకం.
ఎవరు పతివర్త కథ మేము ఇంట్లోకి వచ్చింటున్నా, మేము అక్కడికి వచ్చింటున్నా. ఎవరు వెనకాల మాట్లాడు పతివర్తనే పరదేశం కొట్టేస్తున్నారు మళ్ళా.
ఏడుండయ్యా?
ఏం సంబంధం మీకు? మా కూడా నా ఇష్టం, మా సంసారము మేము ఎడన్నా చేసుకుంటాము. ఏం సంబంధం రా?
ఆడే ఆడే బజార్లో
ఏయ్ అట్లా కాదు వాయ్, అత్తలు కూడా దండించుకుంటాము
అట్లే దండించుకోండి.
లోపల దండించుకో, లోపల లోపల
చూడరా. కదిరి కట్లప్పుడు మీకు లాలు కనక రద్దులు ఏమంట
చెప్తాను.
లోపల దండించుకో నువ్వే.
ఎవరా లోపల దండించుకుంటావు, బజార్లో దండించుకుంటావు, గుట్టలో దండించుకుంటావు, మిద్దుల మీద దండించుకుంటావు, వంకలలో దండించుకుంటావురా.
ఓ, బజార్లో వస్తే అందరూ వస్తారు,
నా సంసారం నా కొడలు నా ఇష్టము.
బజార్లో వస్తే అందరూ వస్తారు, కట్టి పెడతారా?
వంకలనే దండించుకో, గుట్టలోనే దండించుకో, ఆడనే దండించుకో పో.
కాదు, బజార్లో వద్దు.
ఏయ్ ఈ పొద్దుకి నీ పేరు గుండెది, గులాబీ బండిది, రంగిది, జాతిది, జంగు నాకు పేరు పెట్టారా? ఇరిగి సార్లు పరిగెత్త పలకరించకూడదు, కుమ్మరి వాడు పుణ్యకూడదు, సాగల వాడు సెలవు చేయకూడదు, మాని వాడు మెట్లు గుర్తుకూడదు.
వాళ్ళు ఉన్నారు రాన్న.
పిల్ల పెట్టి ఎత్తుకోనా.
ఏయ్, బావిలో నీళ్ళు కానీ బంతిలో కూడి కానీ రానివ్వకూడదు. ఏ దేటే ఆడదాం అట్లా కూర్చోండి. ఎవరు చచ్చిపోయినారా నువ్వు అట్లా కూర్చోలేదా? ఏయ్, తెలుసా నీకా? తెలుసా?
ఓయ్
ఉండా. తొక్కేస్తా.
ఓ పొయ్యే కాలు కింద దూరే ఎత్తేయి.
ఎవరా? అంతలే తగ్గేది లేదమ్మా.
ఏ ఉండలే ఉండా యువతిని కొట్టిన మీ ఎత్త లంజ ముండా.
ఓరు నా కొడక వాళ్ళతో నేనేరా నీ ముక్కు ముయ్య.
సరే సరేమ్మా లేమ్మా పాపం కందమ్మ పాపం కొట్టేశారమ్మా ఏలమ్మా మీ అత్త మా తినకూడదమ్మా.
ఓహో, ఇది నేర్చిన జానమ్మా.
మీ అత్త పెద్ద రెడ్డిస్తానమ్మా.
అది చెప్పురా.
ఉండమ్మా కదమ్మా ఆయన ఎవరు తెలుసు.
రెడిశాలి.
ఏ ఉండలే ఉన్నమ్మా ఉండండి కేవలం ఉన్నమ్మా ఉన్నమ్మా నువ్వు నేను చెప్తా ఉండు.
అది ఇది నా పెట్టమ్మా.
సన్నం ఎంత బలమిచ్చినప్పుడు
ఏ బలము.
ఓ ఉండి లే అంటే ఇంట్లోకి రానా?
ఆయన నువ్వు ఎలా నువ్వు కప్పలేక అది పెట్టు కదమ్మా. మీ అత్త పెద్ద రెడ్డిస్తానా ఆయన మొగుడు మిన్నిగాడు కదమ్మా.
అది
నీ మొగుడు
మొగుడు మిండి. ఏ అయ్యా లే
ఓ కదమ్మా ఓ మా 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 అమ్మ కాదమ్మా. ఆయన మొగుడు అంటే ఏమనుకో పెద్దలంటే మరింటికి మురళి ఆయన కూడా పెళ్లి చేసుకుంటున్నాడే నన్ను కానీ మనం పెళ్లి చేసి చుట్టాలు పక్కాలు ఏమనుకుంటారు?
చేసుకొచ్చినారే.
ఆయన శరీరం ఏమనుకుంటారు? మీ అత్త లంచం ఉందా?
లే కాదురా, దీనికి ముందు నా ఇంటికి 6 మంది కోడలు వచ్చినారు చూడరా. నేను చేత్తో చూసారు కాళ్ళు ఉన్నారు, కాళ్ళు చూసారు చేత్తో చేస్తారు.
ఆయన పెద్ద కోడలు ఎట్లా ఎత్తు పలికింది?
గౌరీ
ఏ ఉండలే ఉండమ్మా నువ్వు ఉండమట్లా నువ్వు చెప్తున్నా.
మూసుకొని ఉండాను.
దాని నా మంత్రండవా చెయ్యి ఎక్కడ చూపించు.
ఏమన్నా నిన్న కట్టినమ్మా కదమ్మా. మీ అత్త
ఊసరా మగ ఉండా ఊసరా.
సిగ్గులేనికి నాటికలేదు వెనక ఉంసలే వెనక పుట్టడు గాటి ముండా ముచ్చి ముండా కిలారు ముండా కేకర ముండా బజారు ముండా మానమరాజు సిగ్గులేనికి నాటకలేదు లే లేవుడి ముండా
ఎక్కడ ఊసారు ఇదే?
ఏస్తా సునీలా
లే ఎక్కడ ఊసారు నువ్వా?
అయ్యా.
మా ఏం మా ఏమన్నా మా కట్ట
ఎక్కడ ఊసారు నువ్వు? అంటే ఎక్కడప్పా?
రామట్లా అప్పుడు సిగ్గు
అప్పుడు అంటే మన అయినా రైట్, దీన్ని పుట్టిన సీరియలు, దీన్ని పుట్టిన సొత్తులు పెరుకునేయండా, నా కొడుకు కట్టే తాలిపి కూడా పెరుకునేయండా. రా చూడి, ఇట్లాంటి ఆడదూరులో అనుకోండా ఊరు చెడిపోతుంది. ఊరు పెద్దమ్మా
సరిపోతుంది, కరెక్ట్ నిజం
సంసారం చెడిపోతాయక్క, ఉండే పిల్ల జల చెడిపోతాయి.
కరెక్ట్.
ఇట్లాంటి ఆడదూరులో ఉంటే.
నేర్చుకోకావా అస్మితక్క ఏమన్నా వాడిని నేర్చుకో పాపం. ఏం చూడు ఎంత బుద్ధి చెప్తానక్క.
ఆ.
వాన వచ్చి నాకపోతే తలపట్టలేదు.
నేనెవరు ఆపే
సేపు వేసుకోవాలని జరుగుతాను కదా.
నేను పుల్లేయను.
ఇంకా ఆయన జరుగుతా మిమ్మల్ని ఇంక మాట మాత్రం మేము దూరేసుకోమని చెప్తాను. ఆయన ఆపే
నేనెవరు ఆపేరా?
నువ్వు
పగలపోతానే.
ఓ ఆపేస్తే ఆనిస్తారు, ఆపేస్తే ఆనిస్తారు.
ఆపేసుకోదాకా.
ఎవరా?
ఫుల్ వేసుకో, ఫుల్గా ఉంటుంది.
అవునులే, నీకు అసలు ఉందే మీటరు.
లేదు.
మో ఆయన కూడా 18 వస్తున్నాడు మో.
ఎవరా? నేనా? రేయ్ ఏమి నా ఓరుగున్న పట్టణానికి ఉండే వీళ్ళకు నువ్వు సారీ ఊరికి ఉత్తరాన వదినమ్మ కొండగడ మారితే అనగా మీ మామ తాటాకు నలకే ఈ మాటలు వెళ్ళేదే తాటాకు గుడికి వెళ్తున్నావా లేదా?
ఏమే
అప్పయ్యా దీని తాటాకు గుడికి పంపిస్తున్నావు అనుకో, తాటాకు గుడిలో పోయి ఉడకేసుకుని తలకేసుకుని కొడుకో అంటే మన నెట్లో కోడని పడుకోవడం చేస్తాడురా?
మీ అత్త మిన్నగాడు చేస్తాడా అని?
లే, మీ అత్త మొదలు చేస్తాడా లేకపోతే మీ అత్త మిడిగా చేస్తాడా?
ఏ నాకేం పని?
లింకరాడు
లే ఉండరా, నాకేం పని?
అంటే నువ్వా?
ఆయన మిడిగా నువ్వా?
లే
ఆయన మిడిగా నువ్వు కదా, నేను ఆయన మొగుడు ఎవరు చూస్తుంది నెట్టే.
లే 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 నువ్వు చూస్తే మూడటకుండా ఉండవు. ఈడు చూసి ఏడు వర్షం మాకు సరిపోతారా మనరా?
లేకుంటే
అయ్యా వద్దురా.
కొడక
అస్పతక్క ఇంకా ఏమ్మా నింటే మా అమ్మక్క
అయినా చూడు, కోటని పొరపాట్లు చేస్తావా? నీ కదిరిదేవుని మరుస్తావా? ఏ కోటని పొరపాట్లు తక్కువ కాదువి. 300 మంది జీతగాళ్ళు, 12 మంది పాలికలు, 7 మంది కన్ను కుమారులు, 6 మంది కోడాళ్ళు, సేపలు పోతలు చేస్తావా? వాళ్ళు పొరపాట్లు రారు, వాళ్ళ జీతాలు వాళ్ళకి ఇస్తాం. నువ్వు ఉదయం పొరపాట్లు చేస్తావు కదా, పొరపాట్లు చెప్తా. ఆహా నగరిగడ్డ నన్ను కడవాళ్ళు
చేపలని.
రావుల గోముల పేట రావులని అవునా కొండకు పోయి ఏడు ముక్కలు కట్టే రావులని. వస్తాయి నగరి నన్ను నీళ్ళు కలవలే వల్ల, ఇంటికి నువ్వు నీళ్ళు కలవలే వల్ల కట్టెల రాలేదు, కట్టెల చాలా అంతకు మిగిలిన పొద్దుంటే కొండకు ఏమో కట్టెలు తేవల్ల. పచ్చని కట్టుకు బొమ్మలు ప్యాయకు వేసి, ఒట్టిని కట్టెలు ఇద్దరికి ఏడమోపులు వేసి, హే, 300 ఆవు కొలిపి ముడి చేత తోసి, 600 ఆవు కొలిపి అరచేత తోసి, అంత మిగిలిన పొద్దుంటే ఏం పని పాటు తెలుసునా? ఏయ్! అత్త ఉండేటి అద్దాల మేడ, అలాగే పోయి ఎల్లని. మనకే పూతలు పోయి నా నీటిలోన.
మా మీద వస్తావా? సినాలే? మా మీద? మా అమ్మ అంటే ఎట్లా బతికినా తెలుసునా?
చెప్పురా.
మా
చెప్పురా. చూసుకో.
లే, లే.
పిల్లలు చెప్తాను, చెప్పురా అని.
ఎవరికమ్మా?
రావేంటి లోపల?
ఎవరికమ్మా మీ అమ్మ, మీ అత్త, మీ మామ, మీ అత్త కట్టుకునే మీ అమ్మ, మీ అత్త.
నా కొడుకు, నా కొడుకు.
అయ్యా, కడుపు పైన ఉండేది, ఆడ గౌరవం ఉండేది.
ఓ, ఇది డిస్ప్లే, ఇది కొడుకు.
ఆడ డిస్ప్లేకి వాట్సాప్ పెడతాము.
నో, ఇదా, నా సంసారమనా? నా ఇంట్లో దీపం పెట్టే ఈ లక్ష్మీదేవిని కన్నా. నో, ఈ లక్ష్మీదేవిని కన్నా ఇల్లనా?
చెప్పు.
ఈ లక్ష్మీదేవిని కా నా దీపము. ఈ సంసారం కన్నా ఈ ఇంట్లో.
ఏ, ఆ లక్ష్మీదేవి కాదు, ఈ లక్ష్మీదేవి.
ఓ, ఏ గురులక్ష్మి కదా?
మొగుడు ఈడ, ఈడు కాదు.
ఓ, నేను ఇంకా నా ఎన్నమమ్మా.
అది.
ఇంకా ఈ లక్ష్మీదేవిని నా సంసారం
ఈ లక్ష్మీదేవిని ఇంకా.
సరే, ఇట్లా అనరా?
ఆయన దొంగ సూపు చూస్తాను, ఆయన దొంగ సూపు.
ఆ, చూస్తాలే, కనపడుతున్నాము అని. బిడ్డ, చెప్పు, నోరు తెరుచుకో.
ఆయన అట్లా. అమ్మో.
ఏయ్! అత్త ఉండే అద్దాల మీద అలిగి పూసి, మీ మామూలు మల్లెలు సాగు మల్లెలు రాసి, పాత గోడల పూతలు,
వాడు ఏం బాగా పడిస్తాడు?
పాత గోడల పూతలు పోసి, ఏడవ నా కన్న.